భారతదేశ వ్యాప్తంగా మైనింగ్ లీజులన్నీ తక్షణం రద్దు చేయడానికి కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఖనిజ వనరుల మొత్తం కేంద్ర ప్రభుత్వ నిర్వహణలోనే వెలికి తీయబడాలి. ప్రైవేటు వ్యక్తులకు కానీ, ప్రైవేటు కంపెనీలకు కానీ, వేటికి కూడా మైనింగ్ వనరులని, ఖనిజ వనరులని తవ్వుకోవడానికి ఇవ్వడానికి వీలు లేదు. తక్షణం భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి మైనింగ్ లీజులన్నీ రద్దు కావాలి. ఖనిజ వనరులని జాతి మొత్తానికి సంబంధించిన సొత్తుగా దుర్వినియోగం కాకుండా రక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే. భారత కేంద్ర ప్రభుత్వం తక్షణం దేశవ్యాప్తంగా ఉన్న మైనింగ్ లీజులు మొత్తం రద్దుకు చర్యలు తీసుకోవాలి. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.